ప్రకృతి ప్రసాదించిన కూరగాయల్లో చేమదుంపలు ఒకటి. ఇవి రుచి కోసమే కాకుండా పోషకాలు కూడా అందిస్తుంది. వేపుడే కాదు, పులుసు కూర కూడా చేసుకోవచ్చు. అయితే చేమదుంపలు వారానికి ఒకసారి క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని న్యూట్రిషనిస్టులు చెబుతున్నారు. ప్రధానంగా బరువు తగ్గాలి అనుకునేవారు చేమదుంపలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని సలహా ఇస్తున్నారు. దీనికి కారణం కొవ్వు శాతం తక్కువగా ఉండడమే కాకుండా సోడియం శాతం కూడా తక్కువే. ముఖ్యంగా ఇతర కూరగాయలతో పోల్చుకుంటే చేమదుంపల్లో కొలెస్ట్రాల్ ఏమాత్రం ఉండవు, హృద్రోగాలు దరిచేరవు, రక్త ప్రసరణ సజావుగా జరుగుతుంది. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపుతుంది, ఇన్ఫెక్షన్లను దరిచేరనీయదు, రక్తంలో చక్కెర శాతాన్ని అదుపులో ఉంచుతుంది, శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. శరీరంలో పీచు యాంటీ ఆక్సిడెంట్ల మాదిరి పనిచేస్తాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.